ఫాస్టింగ్లో షుగర్స్ అనేవి ఏడిఏ గైడ్లైన్స్ ప్రకారం it should be less than 110 అండి. ఏడిఏ అంటే అమెరికన్ diabetes అసోసియేషన్. మన ఇండియాలో కూడా హైయెస్ట్ మనం డిపెండ్ అయ్యే మెజర్మెంట్స్ అవి. So it is 110 maximum. తిన్న తర్వాత it is less than 140 అండి. లెస్ దాన్ 140 mg per dL ఉండాలి. సో నార్మల్గా HbA1c value is 6 కంటే తక్కువ ఉండాలి. మనకి 5.5 నుంచి మనకి 6.5 వరకు ప్రీ డయాబెటిక్ రేంజ్ అంటాము. Above 6.5 is diabetic. Diabetic వాళ్ళల్లో కూడా కంట్రోల్ అంటే ఇప్పుడు లాంగ్ స్టాండింగ్ diabetes ఉన్న వాళ్ళకి 6.5 is normal value. అంతకంటే ఎక్కువ ఉంది అంటే డోసేజ్ ఆల్టరేషన్స్ చేసుకుంటూ ఉంటాము. 9 అంటే మాత్రం they are definitely అంటే వాళ్ళకి డోస్ ఇంక్రీజ్ చేయడమా, ఇన్సులిన్ యాడ్ చేయడమా అనేది చెక్ చేసుకోవాలి. కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అంటే చిన్న డివైస్ ఉంటుందండి, దాన్ని మనం చేతి మీద కానీ అలాగా ప్లేస్ చేస్తాము. త్రూ అవుట్ the day మనకి గ్లూకోజ్ మానిటరింగ్ అంటే తిన్న తర్వాత షుగర్ స్పైక్ ఎంతవరకు వెళ్తుందో దానిలో తెలుస్తుంది. సో ఇది యూజువల్గా ఎవరికి అడ్వైస్ చేస్తామంటే ఫాస్టింగ్, పోస్ట్ ప్రాండియల్ నార్మలే ఉంటాయి, HbA1c మాత్రం ఎప్పుడు కంట్రోల్లో ఉండట్లేదు ఏంటి అనేది చెక్ చేసుకోవడానికి మేజర్గా యూస్ చేస్తాము. సో డేలో ఏ టైంలో స్పైక్ అవుతుంది అంటే ఏ మీల్ తిన్న తర్వాత స్పైక్ అవుతుంది అనేది దానిలో తెలుస్తుంది. అండ్ ఈ మధ్య ఫిట్నెస్ కోసం కూడా కొంతమంది they are putting it, A meal తింటే వాళ్ళకి స్పైక్ ఎక్కువ అవుతుంది. షుగర్ ఉన్న వాళ్ళు అంటే లాంగ్ స్టాండింగ్ diabetes ఉన్న వాళ్ళు మాత్రం ఎవ్రీ 2 years అయినా సరే ఫండస్ ఎగ్జామినేషన్ కానీ అది చేయించుకోవాలి. కిడ్నీ టెస్ట్ అనేది ఎవ్రీ 1 year కానీ 6 months కానీ డిపెండింగ్ ఆన్ the value. అంటే కొంతమందికి ఇప్పుడు క్రియాటినిన్ అనేది లెస్ దాన్ 1 ఉంటుంది, వాళ్ళు 2 yearsకి ఒకసారి చేయించుకున్నా బాగానే ఉంటుంది. బట్ కొంతమందికి 1.2, 1.3 ఉంటుంది. వాళ్ళకి ఎలా పెరుగుతుంది, ఎలా మానిటర్ చేసుకోవడానికి, diabetes ఆల్రెడీ ఉంది, బీపీ ఆల్రెడీ ఉంది, ఇలాంటి వాళ్ళల్లో కిడ్నీస్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మనం అట్లీస్ట్ 6 months to 1 yearలో ఒకసారైనా ఫాలో అప్ చేయించుకుంటే బెటర్. మూవీ థియేటర్కి వెళ్తే 400 పెట్టి టికెట్ కొని వెళ్తున్నాము, బట్ డాక్టర్కి ఒక 400 ఓపీ పే చేయాలి అంటే మనం చాలా ఆలోచించి అమ్మో ఫాలోఅప్కి వెళ్తే ఓపీ ఫీ పే చేయాలని చెప్పి చాలామంది రారు. సో అట్లీస్ట్ 3 monthsకి ఒకసారి ఫాస్టింగ్, పోస్ట్ ప్రాండియల్ చేయించుకొని డాక్టర్ని విజిట్ చేయడం is important అండి. అన్కంట్రోల్డ్ ఉన్న వాళ్ళకి మనకి అట్లీస్ట్ 1 monthకి ఒకసారి కూడా రావచ్చు, అంటిల్ అన్లెస్ they అంటే ఆ కంట్రోల్డ్ వాల్యూ వచ్చే వరకు. అట్లీస్ట్ 6 monthsకి ఒకసారి మినిమం, దూరం ప్రాంతంలో ఉన్న వాళ్ళు కూడా 6 monthsకి ఒకసారి వచ్చి చెక్ చేయించుకొని డాక్టర్ని కన్సల్ట్ అవ్వటం సజెస్ట్ చేస్తాము.